నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. నిరుపేదలకు సేవ సంకల్పంతో అందరికీ చేతనైనంత చేయూత కల్పించాలి అనే దృఢ నిశ్చయంతో MN ఫౌండేషన్ స్వచ్ఛంద సంస్థను ఘనంగా ప్రారంభించినట్లు ఫౌండేషన్ నిర్వాహకులు తెలిపారు. తమ తండ్రి స్వర్గీయ తాళ్ళూరి దేవదానం జయంతిని పురస్కరించుకుని ఖమ్మం జిల్లా చింతకాని మండలం గాంధీనగర్ గ్రామంలో ఈ విశిష్ట కార్యక్రమానికి శ్రీకారం చుట్టినట్లు వారు వివరించారు. స్వచ్ఛంద సంస్థ మునుముందుకు సాగే విధంగా అందరికీ కృషి, సహాయ సహకారాన్ని అందించాలి అని వారు కోరారు. కార్యక్రమాన్ని పురస్కరించుకుని అందరికీ అన్నదానం పెద్ద ఎత్తున జరిపించారు. కార్యక్రమంలో MN ఫౌండేషన్ స్వచ్ఛంద సంస్థ ప్రధాన నిర్వాహకురాలు, సభ్యులు VSK Mohan, T Supriya, Madhusudan Reddy, Shweta, Satvika, Gopal, Shiva, B Kumar, SK Riyaz, SK Shakeer, SK Javed తదితరులు పాల్గొన్నారు.
ఇచ్చే లేపు.